హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను ప్రాన్స్ కర్రీని చాలా సింపుల్గా టేస్టీగా చేశానండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. కేజీ ప్రాన్స్ని శుభ్రం చేసుకున్నాక హాఫ్ కేజీ ప్రాన్స్ అయ్యాయండి. నేను ఇక్కడ ప్రాన్స్ని ముందుగా ఉడకబెట్టుకుంటున్నానండి. సాల్టు, పసుపు, వాటర్ వేసుకొని ప్రాన్స్ని ఉడకబెట్టుకుంటున్నాను. చూస్తున్నారుగా, ఇలా ఉడకబెట్టుకుంటున్నాను. ఫైవ్ మినిట్స్ ఇలా ఉడకబెట్టుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకున్నానండి. బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకున్నానండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకొని టూ టమాటోస్ని తీసుకున్నానండి. మిక్సీ పట్టుకున్నాను. ఆ ప్యూరీని కూడా ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం. మీ కారానికి తగ్గట్లు మీరు కారం వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పును వేసుకున్నానండి. ఈ మసాలాలన్నింటినీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. వన్ మినిట్ మూత పెట్టుకొని చూస్తున్నారుగా, మసాలాల నుంచి ఆయిల్ పైకి వచ్చింది. ఇలా అయితే మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యాయి అని అనుకోవచ్చు మనం. ఫైనల్గా ఇక రొయ్యలు యాడ్ చేసుకుంటున్నాను. రొయ్యల్ని బాగా కలుపుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. వన్ మినిట్ ఫ్రై చేసుకున్నాక రొయ్యలు కూడా బాగా ఫ్రై అయ్యాయి. ఇంకా గ్రేవీ కన్సిస్టెన్సీకి కావాల్సినట్టుగా వాటర్ని వేసుకున్నాను. అంతేనండి, బాగా కలుపుకొని మూత పెట్టేసుకున్నాను. ఇంకా కర్రీ రెడీ అయ్యే ముందు హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. బాగా కలుపుకొని ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకున్నానండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకైనా బిర్యానీలోకైనా ఎంతో బాగుంటుందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.